పెట్టినామయ్యా ఏ విధంగా ఆలోచిస్తున్నావు ఏమి లేదు మా ఇంటికి కొత్త చావటికి పైకప్పులు దీంతో వేద్దామా అని ఇందులో ఆలోచించడానికి ఏముంది ఈ బ్యాంక్ వాళ్ళు టయానికి వస్తే టీ బ్రేక్ అంటారు లేట్ గా వస్తే లంచ్ బ్రేక్ అంటారు త్వరగా పద ఇదిగోండి సార్ మీరు అడిగిన డబ్బు ఎవరు

గోల్డ్ తెలుసు ఫోర్ క్యారెట్స్ క్యారెక్టర్ బావా తెలిసొచ్చిన కాలానికి ఫైటింగ్ వచ్చి అల్లుడు వస్తున్నాడు మొదటిసారి మా గాడికి పుట్టిన తిరిగి బాగా ఇదే ఆడదానగా పుట్టుంటేనా బావా సొంత మనుషులు కూడా చేయని సాహసం చేసే వీడే మా నల్లుడు ఏంటో ఇదె నన్ను నమ్ము కులం కుటుంబం గొత్రం పవ టాలెంట్ ఉ టైమింగ్ ఉ నాడ్రు తప్పడ్ జస్ట్ అవతసి తబందక్షవ ఈ రోజుల్లో నీలాంటి ఉన్నాడంటే నీ నమస్కారం సమయానికి వచ్చి సాయం చేసా బాబు చాలా థ్యాంక్స్ బాబు అయ్యో నాకు పొగర్స్ అంటే చెట్ట చిరాకండి డబ్బు సంపాదించడం ఈజీ కాపాడడమే కష్టం జాగ్రత్త సరే గాని ఎందుకు మీరు ఏమిట్లు బొబ్బట్లు తెలుసు పుల్లట్లు తెలుసు ఈ ఏమిట్లు ఏంటండి నేనైతే ఎప్పుడు వినలేదు అబ్బాయి పూర్తి పేరు పర్వత పాపారావు అండి మా తాతగారి పేరే నా పేరు అంటే మన పర్వత నేనే కమాసా అబ్బే చౌదరీస్ అండి అబ్బా రెండు ఒకటే మనం మనం కూడా ఒకటే చూసారా కులం అంటే ఏంటో తెలియకుండా పెంచారు మా ఇంట్లో బాబు ఇన్నోసెంట్ పేరెంట్స్ ఏం చేస్తున్నావు బాబు గ్రూప్స్ క్లియర్ చేసానండి రేపు మా అప్పు పోస్టింగ్ ఇంట్లో పెళ్లి సమ్మతులు కూడా చూస్తారు అబ్బేమని చెప్ప్ బావా వయసులో ఉన్న బ్యాచ్ లో ఉన్న భలే సూపట్టుకోవాలి అయ్యో ఇది అబ్బాయ్ రేపు మా ఇంట్లోని పెళ్తు రేపేనా మరి మా ఇంట్లో వాళ్ళు వాళ్ళందరిని కూడా తీసుకుని మా ఇంటికి వస్తున్నాం మా అమ్మాయి చూస్తున్నాం ఓకేనండి మీ ఇష్టం

ఆధునికంగా ఉంటే సరిపోవమ్మా ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా అందుకే మాది పొగాకు వ్యాపారం కాల్చేవారు మాకు ఏ డోకా లేదు మరి మీది మాది అగర్బత్తుల వ్యాపారం వరకు మాకు కూడా ధోక లేదు ఎందుకు అమ్మాయిని రమ్మందాం ఏమంటారు అక్కాయ్ అబ్బాయి అమ్మాయి కనబడుతుందిలే మా ఇంట్లో ఎండి గ్లాసులే స్టీల్ గ్లాసులు పాలేళ్లకిచ్చేసి పాతికేళ్ళు అయింది కౌంటర్ వద్దు గొప్ప కోళ్లు సుహాసిని ఎనభై ఐదు కేజీలు రెండో కోళ్లు పొద్దు డెబ్బై ఆరు కిలోలు మరి చిన్న కోళ్ళు నూట పద కేజీల బంగారం ఆ విషయంలో మాదే పై చేయండి కంగారు పడకండి చలపతి గారు అక్కయ్య చెప్పింది వాళ్ళ బరువు ఒకటే కాదు వాళ్ళ కట్నం కింద తెచ్చిన బంగారం అక్కయ్య మీరు తగులుకోండి థ్యాంక్స్ అబ్బాయ్ ఇదిగో నేను ఒక విషయం ముందే ఓపెన్ గా చెప్పేస్తున్నా మేము అసలే బెజవాడాళ్ళం మాకు కొంచెం సాంప్రదాయాలు పట్టింపులు ఎక్కువే అయ్యో మాకెందుకు తెలియదండి బెజవాడంటేనే పైన అమ్మవారు కింద కాంట్రవర్సీలు వద్దు బాబా మీరేది చెప్తున్నారు చూడండి మా ఆచారం ప్రకారం పెళ్లి కూతురికి పెళ్లి చూపుల్లో తులాభారం వేసి ఎంత తూగితే అంత బంగారం మా ఇంటికి తేవాలి చచ్చింది గుర్రే అసలే ఇది భారం పైగా తులాభారం యు హావ్ నో చాయిస్ అండి లేక టాక్ ఇవ్వాల్సిందే కదా అడ్వాన్స్ బుకింగ్ అనుకో నమ్ము మీ ఛాలెంజ్ మాకు ఓకే ఇరవై రెండు క్యారెట్ల బంగారు నాయనం లేకపోతే ఏడు వారాల నగలు

మొత్తం సీజ్ చేసి సీల్ వేయండి నేను స్టాంప్ వేసి పెడతాను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ జరిగింది లిఫ్ట్ కావాలా బాబు అంతకనా ప్లీజ్ గట్టి రాజకీయ నాయకులు అడిగినా ఏమీ ఇవ్వరు మీరేంటి సార్ నడకుండానే లిఫ్ట్ ఇస్తున్నారు అది ఇక్కడ ఉండి కూడా ప్రజలకు ఏమి ఇవ్వలేకపోతున్నామాయ కానీ ఇప్పుడు లిఫ్ట్ అయినా ఇద్దామని నువ్వు పోనీబాయ్ మధ్యలో ఎక్కడైనా టీ దవ్దామా ఇంతకి నువ్వు ఏం చేస్తుంటావు బాబు నిన్నటి దాకా ఐటీ ఆఫీసర్ అండి నిన్నటి దాకా ఇన్కమ్ టాక్స్ ఆఫీసర్ అంటే నిన్నేదో జరిగింది ఏం జరిగింది మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఝాన్సీ గారు ఏవైనా మూర్తి గారు ఎలా ఉన్నారు అల్లుడు యా యా అధికారం ఉంది కదా ఎవరింటి పడితే ఇంటికి వెళ్ళిపోతావా అసలు జగ్గారావు గారు అంటే ఏమనుకుంటున్నావు ఆఫీసర్ నా గురించి వాడికేం చెప్పుకో కష్టపట్లు అన్ని వాడికి అర్థమైపోతాయి చిత్తం మర్యాదగా చేసిన పనికి క్షమాపణ చెప్తే కనీసం ఉద్యోగమైనా ఉండకుండా ఉంటుంది నాలుగైదు రైడ్లు చేయగానే కెరీర్ లో సక్సెస్ వచ్చింది దాంతో కళ్ళు మీదకే తల తాడి చెట్టు మీదకి ఎక్కినట్టుంది ముందు నా కాడు పట్టుకోట సిగ్గా అదేం కుదరదు నా జోలికి వస్తే ఏం జరుగుతుందో మీ డిపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి ఒక్క నా కొడుకు తెలియాలి నిజాయితీకి జరుగుతున్న సన్మానం చూసి నేర్చుకోండి నా చెప్పు నీ చేతితో తీసి నీ తలని నా కాలి కానించు అప్పుడు ఆలోచిస్తా నీ ఉద్యోగం గురించి ఇంత పవర్ఫుల్ మనిషిని పట్టుకుని ఎలా సార్ తొడుక్కోండి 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 చెప్తా ఏంటి పవర్ఫుల్ ఏ విషయంలో అన్ని కోట్లున్నా నాలుగు వేల చేత గాని నా చేత చెప్పు దెబ్బలు తిన్నాడంటే ఆడ పవర్ఫుల్ నేను పవర్ఫుల్ ఏమన్నావు నాలుగు రైడ్లు సక్సెస్ అవ్వగానే అటిట్యూడ్ వచ్చిందా సక్సెస్ ఫెయిల్యూర్స్ ఇంటికొచ్చే వచ్చే లాంటివి వస్తుంటాయి పోతుంటాయి యాటిట్యూడ్ ఇంటిపేర్ లాంటిది అది పోయేదాకా మనతోనే ఉంటుంది కృష్ణమూర్తి గారు సిగరెట్ ఒకటే ఉండే సస్పెండ్ అయ్యాక ఎక్కడైతే ఏంటి అన్నట్టు నా పేరు పర్వతనేహిని పాపారావు కాదు బచ్చన్ మిస్టర్ బచ్చన్ నాన్తో సునావుగా అబ్ యాదీగా